త్వరలో కల్వకుంట్ల కుటుంబం చర్లపల్లి జైలుకు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుక్కుగూడలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఊహించినటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఆఖరికి అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా పరిశాన్ అయిండు రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి మాటలు చూసి. చాలా మంది ఉన్నారు అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బడా బడా నేతలు. రేవంత్ రెడ్డి భయంకరమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. పది సంవత్సరాలు కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి విధ్వంసం, పది సంవత్సరాలు కేటీఆర్ కేసీఆర్ చేసినటువంటి అవినీతి, కేసీఆర్ చేసినటువంటి అక్రమాలు, వాళ్ళు చేసినటువంటి దందాలు, వాళ్ళు చేసినటువంటి భూదోపిడికి సంబంధించిన అంశంలో మనం ప్రతిరోజు మాట్లాడుకుంటూనే వచ్చినాం. మొన్న దాకా కేసీఆర్ సారు మూడు ప్రెస్ మీట్లు పెట్టిండు కేసీఆర్, దాదాపు నాలుగైదు సభలు పెట్టిండు, రెండు మూడు సభలు పెట్టిండు కేసీఆర్ సారు. ఎక్కడ కూడా ఒక్క సభలో అయినా కేసీఆర్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిండా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన అంశం ఉవ్వెత్తున నడుస్తున్నది. ఫోన్ ట్యాపింగ్ లో కేసీఆర్ పాత్ర ఉన్నదని, కేటీఆర్ పాత్ర ఉన్నదని, ఏది భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, అట్లనే రాధాకిషన్ రావు, లే తర్వాత వేణుగోపాలరావు అని చెప్పి కీలకమైనటువంటి వ్యక్తుల పేర్లు బయటకు వస్తున్నాయి. ఆఖరికి రాధాకిషన్ రావు అనే వ్యక్తి మాకు బీఆర్ఎస్ సుప్రీం చేయమని చేసిండు, ఆయన చెప్పమని చెప్పిండు, మేము చేసినాము. ఆయనే మొత్తం కీలక పాత్ర పోషించమని చెప్పిండు, మేము పోషించడం అనేటటువంటి మాట ఆయన చెప్పిండు. చెప్పినప్పుడైనా అట్లీస్ట్ కేసీఆర్ అరే బీఆర్ఎస్ సుప్రీం ఎవర్రా బాబు, ఎవరి పేరు చెప్తున్నారు, నాకేం అవసరం ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన, కేసీఆర్ ఒక్కసారైనా స్పందించాలి కదా, ఎప్పుడైనా మాట్లాడే కదా కేసీఆర్, ఒక్కసారి స్పందించడు, ఒక్కసారి మాట్లాడాడు. ఆఖరికి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి బిడ్డ జైలుకు పోయి ఇరవై ఐదు ముప్పై రోజులైనా కూడా కేసీఆర్ ఇప్పటిదాకా స్పందించినటువంటి సిచ్యువేషన్ అంటే కేసీఆర్ ఎలాంటి కీలకమైనటువంటి అంశంలో విలీనమైపోయిందో ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్లో కేసీఆర్ ఉన్నారో చూడండి. కంప్లీట్ కల్వకుంట్ల కాందాను, వాళ్ళు చేయనటువంటి అవినీతి ఏందండి, వాళ్ళు చేయనటువంటి అక్రమాలు ఏంది? మీరు ఏమనంటే మమ్మల్ని తిడతా ఉంటారు, అన్న తిరుపతి అన్న ఎప్పుడు కేసీఆర్ని అంటావు కేసీఆర్ని అంటావు అంటే కేసీఆర్ అనుడు కాదు, కేసీఆర్ని ఎన్నన్నా తక్కువనే, కేసీఆర్ని ఎన్ని తిట్టినా కేసీఆర్ని ఏం చెప్పినా తక్కువనే. ఇదే కేసీఆర్ ఏం చెప్పిండు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వస్తే చాట భారతం వెళుతుంది. కోటి ఎకరాలకు నీళ్లు బారిస్తా అని చెప్పిండు కాళేశ్వరం ప్రాజెక్టు, లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కోటి ఎకరాలకు నీళ్లు బారిందా? ఆ కోటి ఎకరాలకు నీళ్లు బారుడు పక్కన పెడితే ఆఖరికి నాలుగున్నర సంవత్సరాలలో పిల్లర్లని సర్వనాశనం అయిపోయేటటువంటి దశకు వచ్చింది. తర్వాత కేసీఆర్ సారు మేము కట్టనే కట్టలే, మాకేం అవసరం, ఎల్ఎన్టీ వాళ్ళని అడగమని చెప్తాడు. మరి రీడిజైన్ పేరిట ఆ డిజైన్ ఆ కథ కార్ఖానా ఎవరు ఇచ్చిండ్రు? కేసీఆర్ ఇచ్చిండు. మళ్ళీ దీంట్లో ఇరుక్కోపోయింది కదా. కేసీఆర్ అనే వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ లో ఏ వన్ గా, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన స్కామ్ లో ఏ టూ గా, మొత్తం అన్ని అంశాలలో ఈ రాష్ట్రంలో ఎంత స్కామ్ జరిగిందో ఆ స్కామ్లలో కేసీఆర్ పాత్ర ఖచ్చితంగా ఉంటది. తర్వాత మన కేటీఆర్ బ్రో, కేటీఆర్ బ్రోకి ఒకటి హెచ్ఎండిఏకి సంబంధించిన ఉచ్చు బిగిస్తుంది. తర్వాత ఈయన అక్కడ ఫార్మా ఈరేసింగ్ కంపెనీకి యాభై మూడు కోట్ల రూపాయలు అప్పనంగా K T R without government permission, without cabinet permission, without ఆర్థిక శాఖ మంత్రి ఫైనాన్స్ మినిస్టర్ పర్మిషన్ లేకుండా కేటీఆర్ వాళ్ళకి అప్పనంగా యాభై మూడు కోట్ల రూపాయలు ఏదో వీళ్ళు అయ్య సంపాదించినట్టు, ఈయన ఏదో జనవాడ ఫామ్ హౌస్ సంపాదించి ఇచ్చినట్టు అటు కొట్టేసిండు తెలంగాణ ప్రజల సొమ్మును. తర్వాత కేటీ రామారావు ఓవైపు ఐటీకి సంబంధించిన స్కాము, ఓఆర్ఆర్ లీజులకు సంబంధించిన స్కాము, భూదోపిడీలు అన్నీ బయటకు వస్తున్నాయి. లిక్కర్ దందా గిక్కర్ దందా అన్నిట్లో కేటీఆర్ పాత్ర ఉందని ఒక చర్చ భయంకరంగా వినబడుతున్నది. ఇక తర్వాత మన మీకు తెలుసు కదా హరీష్ రావు సారు, రంగనాయక సాగర్ దగ్గర హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి దాదాపు ఐదు ఎకరాలు కబ్జా పెట్టిందనే ఒక చర్చ బలంగా వినబడుతున్నది. ఐదు ఎకరాలు కబ్జా పెట్టి అక్కడ మొత్తం మట్టి పోపించుకొని మంచిగా దాన్ని గోడలు లెక్క కట్టించుకొని ఐదు ఎకరాలలో రంగనాయక సాగర్ దగ్గర ఒడ్డున నడి ఒడ్డున హరీష్ రావు అనే వ్యక్తి ఫామ్ హౌస్ కట్టుకున్నాడట. ఇప్పుడు ఆ అంశం కూడా హరీష్ రావు గుచ్చు బిగిస్తున్నది. తర్వాత హరీష్ రావు అనే వ్యక్తి ఫైనాన్స్ మినిస్టర్, తర్వాత హరీష్ రావు అనే వ్యక్తి ఇరిగేషన్ మినిస్టర్ కూడా. ఈ రెండు అంశాలలో హరీష్ రావుకు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటి, తర్వాత హరీష్ రావు అనే వ్యక్తి ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నప్పుడు విద్య కోసం ఎంత ఖర్చు పెట్టిరు, వైద్యం కోసం ఎంత ఖర్చు పెట్టిరు, ఎందుకంటే దాదాపు ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిరు వీళ్ళంతా. ఈ అప్పులో దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిరు అనేది తెలంగాణ రాష్ట్ర సమాజానికి చెప్పాల్సిన బాధ్యత ఈ బీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది కదా. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పాలి కదా వీళ్ళంతా దేని దేనికి ఎంత ఖర్చు పెట్టిరా బాబు, ఏం చేసిరని చెప్పి. ఆరు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ అండి, ఏం చేసిరు అనేది తెలంగాణ సమాజానికి చెప్పాలి కదా. ఆఖరికి ఏమన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు, ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి భర్తీ చేస్తా అన్నారు. తర్వాత జాబ్ నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నాం, ఇక అన్నీ అయిపోతున్నాయి, టక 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేస్తా అన్నారు. ఏమైంది మరి? ఆఖరికి మూడు వేల పదహారు రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పినటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఏమైంది అంటున్నాం? ఆఖరికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం నూట యాభై రోజులు అవుతుంది. ఈ నూట యాభై రోజులలోనే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఆయన నాలుగైదు సభలు, మూడు ప్రెస్ మీట్లు పెట్టి ఇక కాంగ్రెస్ పార్టీ పైన విషం చిమ్మడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. పది సంవత్సరాలు కేసీఆర్కి అధికారం అవకాశం ఇచ్చారు కదా ప్రజలు, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా. మరి పది సంవత్సరాలు ఏమైంది? మరి నిరుద్యోగ భృతి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి నువ్వు కరోనా పాండమిక్ సిచ్యువేషన్ ఇయ్యలేకపోయినాం, కరోనా కష్టకాలం వచ్చిందని చెప్పినావు. నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం నువ్వు ఎప్పుడు కట్టావు కేసీఆర్? కరోనా కంటే ముందు కట్టావా, తర్వాత కట్టినావా? సెక్రటేరియట్ ఉన్నటువంటి సెక్రటేరియట్ని కూల్చేసి మళ్ళీ నువ్వు కొత్తది కట్టింది కదా. సరే, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నువ్వు ఎప్పుడో కట్టిస్తా అని చెప్పినావు, ఆ మాట మీదకి వచ్చినావు, ఓకే కట్టించినావు, మాకందరికి కూడా గొప్ప విషయమే. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చేయబట్టే ఈ రోజు మేము ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నాం అంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సార్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తాం. కానీ ఇదే కేసీఆర్ సెక్రటేరియట్ అద్భుతంగా ఉన్నటువంటి సెక్రటేరియట్ని కూలగొట్టి ఎందుకు కట్టినావు?
పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఆడబోత్తివి. ఆఖరికి ప్రగతి భవన్ ఎనభై డెబ్బై కోట్ల కంప్లీట్ కావాల్సిన ప్రగతి భవన్ని రెండు వందల కోట్లు పెడితే దాంట్లో దాంట్లో మళ్ళీ పన్నెండు లక్షల రూపాయలు పెట్టి మీ కల్వకుంట్ల కుక్కలకు షెడ్యూల్ కట్టిత్తివి. ఇవన్నీ చేసింది నువ్వు కాదా? ఆఖరికి ప్రభుత్వ భూములు వంద కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి కోకాపేట భూములు అవి ఇవి అరవై కోట్లకు, డెబ్బై కోట్లకు, యాభై కోట్లకు ఆ డిక్ పావుసలు అమ్ముకున్నది మీరు కాదా? మరి ఇంత స్కామ్ చేసినటువంటి మిమ్మల్ని తానికు దందా, తానిక దందాలో మీ కొడుకు ఎవరు సంతోష్ రావు అని ఉంటాడు, మీ చిన్న కొడుకో పెద్ద కొడుకో, మీ సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి తానిక్ దందాలో వందల కోట్ల రూపాయల ట్యాక్స్ ఎగగొట్టిననే విషయం కరెక్టా కాదా? ఆ తానిక దందాకి సంబంధించి దాదాపు ఆ తానికి సంబంధించినటువంటి ఏదైతే షాపులు ఉంటాయో మద్యం షాపులకు ఒకదానికి పర్మిషన్ ఇచ్చి పన్నెండు షాపులు నడు నడుపుకోవచ్చు అని చెప్పింది మీరు కాదా? దానికి ఒక స్పెషల్ జీవో ఇచ్చి ఏది ఫుడ్ డెలివరీ ఇచ్చినట్టు, ఏది ఇప్పుడు జొమాటో లేకపోతే స్విగ్గీకి మన ఫుడ్ డెలివరీ పెడితే ఇంటికి వచ్చి తెచ్చిపోతారు కదా, సేమ్ ఇది కూడా ఇంటికి వచ్చి తెచ్చిపోయే విధంగా ఈ సంతోష్ రావు అనే వ్యక్తి క్రియేట్ చేసిందట. అదొక చర్చ వినబడుతున్నది. తర్వాత మీ బిడ్డ కల్వకుంట్ల కవితక్క గుడుంబ దందాల, సారా దందాల, టీఆర్ జైలు ఉన్నది అక్క. మొత్తం కల్వకుంట్ల కుటుంబం అంటేనే స్కామింగ్ కుటుంబం కదా. మరి మిమ్మల్ని తీసుకుపోయి చర్లపల్లి జైల్లో కూర్చోపెట్టకపోతే ఏడ కూర్చోబెట్టాలి? మన రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టిండు సారు. ప్రెస్ మీట్ పెట్టి నా బొచ్చు బీక్కుంటారా, నా ఇంటికి బీక్కుంటారా, మీరు ఏం చేసుకుంటారు, మీ కాళేశ్వరం గురించి తెలుసా, మీరు ఏం బీక్తారు, మీకేం తెలుసు, చాతగాని దద్దమ్మలు, అసమర్థులు, చాతగాని సన్నాసులని పొట్టు పొట్టు బూతుల భాష కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వేరే కోణంలో మాట్లాడుతుంటే, రేవంత్ రెడ్డి కొన్ని బూతులు మాట్లాడుతుంటే చాలా మంది అంటా ఉంటారు, రేవంత్ రెడ్డి ఏదైనా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి బూతులు మాట్లాడుతున్నాడు, సరే కేసీఆర్ కంటే బుద్ధి లేదు, మరి రేవంత్ రెడ్డికి ఏమైందంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తికి సరైనటువంటి భాషలో మాట్లాడాలంటే ఇదే భాష, కేసీఆర్ భాషలోనే మాట్లాడాలి, వేరే ఆప్షన్ లేదు. కేసీఆర్కు మంచిగా చెప్తే తినే బ్యాచ్ కాదు అది, అది ప్రమాదకరమైన బ్యాచ్. కాబట్టి కేసీఆర్ను ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు ఆయన భాషతోనే ఆయన భాషతోనే విమర్శించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మీరు వినే ప్రయత్నం చేయండి. ఎందుకు రేవంత్ రెడ్డి చర్లపల్లి జైలుకు కల్వకుంట్ల కుటుంబాన్ని పంపిస్తా అని చెప్పిండు? అసలు కారణం ఏంది అంటే పది సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి విధ్వంసం. ఆఖరికి రేవంత్ రెడ్డి వాళ్ళ బిడ్డ పెళ్లికి కూడా పోలే, ఓటుకు నోటు కేసులో పాపం ఆయనను ఇబ్బంది పెట్టినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. ఈ ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని దొరకబట్టించింది కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనే ఒక చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డి బయటకు వస్తున్నాడంటే ఆయన కార్లు అడ్డుకున్నాడు, ఆయన అరెస్టులు చేసుడు, ఆయన విధ్వంసానికి గురి చేసుడు, ఆయన ఇబ్బంది పెట్టి అనేక కోణాలలో మీరు ప్రయత్నం చేసారు పది సంవత్సరాలు. రేవంత్ రెడ్డి ఆఖరికి కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగిరేసినందుకు రేవంత్ రెడ్డిని తీసుకుపోయి జైల్లో పెట్టిరు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గుర్తుంటాయి కదా, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి యాక్షన్ కి రియాక్షన్ ఇస్తాడు కదా. ఇప్పుడు రియాక్షన్ మీరు అనుభవించక తప్పది. ఇప్పుడు ఒకసారి చూడండి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు.
మధ్యలో అన్ని కుక్కలు మొరిగినాయి. నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది. పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంని పట్టి పీడించి వేధించి దోచుకొని దోపిడి దొంగలాగా అడవి పందుల్లాగా తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ మమ్మల్ని ఎంటిక బీకలేరంటావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో కాలు ఇరిగిందని, లేకపోతే కట్టె పట్టుకొని నడుస్తున్నా అని, కూతురు జైలు పోయిందని, అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సంయమనం పాటించినాం. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని. చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్కోర్ లబంగ మాటలకు చర్లపల్లి జైల్లో చిప్పకూడు నిలిపిస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలే, నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా. చర్లపల్లి జైల్లో కొడుకు కోడలు వస్తే యాడుండాలి, బిడ్డ అల్లుడు వస్తే యాడుండాలి, అందరు కలిసి చర్లపల్లి జైల్లో ఉండేటట్టు నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత ఇవాళ ఆరు గ్యారెంటీలను అమలు చేసి ఇవాళ మీ ముందుకు వచ్చినాం. ఢిల్లీ నుంచి
ఇన్నరా రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట? వంద రోజులు టైం, కేసీఆర్ ఖచ్చితంగా చర్లపల్లి జైలుకు పోయేటటువంటి కార్యక్రమం ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. సో కేవలం ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎలక్షన్ తర్వాత వెంటనే కేసీఆర్ కోసం డబుల్ బెడ్రూమ్ రెడీగా ఉందనే ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి మాలాంటి ప్రశ్నించేటటువంటి గొంతుకలను కూడా పండ్లు కొనుక్కుంటా ఉంటే, పూలు కొనుక్కుంటా ఉంటే, ఏదో పని చేస్తూ ఉంటే అడ్డగోలుగా మమ్మల్ని కిడ్నాప్ చేసేటటువంటి తరహాలో పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి విధ్వంసానికి గురి చేసి పోలీస్ స్టేషన్లు ఎంబడ మమ్మల్ని అడ్డగోలుగా ఏదో ఒక అడ్డగోలు కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ముప్పతిప్పలు పెట్టిర్రు. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఒక క్లారిటీతో ఉన్నారు. పది సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టింది కేసీఆర్. కేసీఆర్ ఒక్కసారి ఇబ్బంది పడితే మేము కూడా చూడాలనే ఆలోచనలో తెలంగాణ సమాజం కూడా ఉన్నది. అందుకే రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. కేసీఆర్ ఏమంటాడు, గతంలో ఆయన అధికారం ఉన్నప్పుడు నన్ను జైల్లో పెడతారా, పెట్టుకొని చూద్దాం, మస అవుతుంది మాడిపోతుంది అన్నాడు. నీ బిడ్డ పోయి తీహార్ జైల్లో ఉంటే ఇప్పటిదాకా గతి లేదు, నువ్వు మాట్లాడే దిక్కు లేదు, నీ సప్పులు లేదు. ఇప్పుడు ఏముంది, కాంగ్రెస్ పార్టీని డిగ్రేడ్ చేయాలి. కాంగ్రెస్ పార్టీని ఖతం చేయడానికి కేసీఆర్ నానా రకాలుగా ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పైన సానుభూతి క్రియేట్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టు విమర్శిస్తున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం నూట యాభై నూట అరవై రోజులు అవుతున్నది. పది సంవత్సరాల అధికారంలోకి ఇస్తే నువ్వు కట్టలు కట్టినావా కేసీఆర్? ఏం చేసినావు నువ్వు? ఏం చేసినావు చెప్పు? ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టినావు. ఆ అప్పును కట్టాల్సిన బాధ్యత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి కొద్దిగా కూడా టైం టైం అంటే దొరకదా నీకు? టైం ఇస్తలేవు.
ఒక సంవత్సరం టైం ఇచ్చి చూడు. ఇప్పుడు పబ్లిక్ కూడా అదే క్లారిటీతో ఉన్నారు. అన్న టకటక పనులు కావాలంటే కావు కదన్నా, కొంత టైం ఇచ్చి చూడాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆఖరికి మీ బిడ్డకి ఈరోజు జైల్లో ఈరోజు కవితక్క ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఒక్కసారి స్పందించే కార్యక్రమం ఉన్నదా? రేపు కేసీఆర్ సార్ ఇవాళ ప్రత్యేక విమానం వేసుకొని రేపు బిడ్డను కలవడానికి ట్రై చేస్తున్నారు కేసీఆర్ సారు. వాళ్ళ మనవణ్ణి తీసుకొని, కవితక్క వాళ్ళ చిన్న కొడుకుని తీసుకొని ఈరోజు కవిత దగ్గరికి పోయి ములాఖత్ తీసుకుందామనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. కవితక్క మధ్యంతర బెయిల్కి సంబంధించిన అంశంలో నా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, నా కొడుకు స్ట్రెస్ ఫీల్ అవుతా ఉన్నాడు, నా కొడుకు డిప్రెషన్ పోతా ఉన్నాడు, ఖచ్చితంగా ఆ ఎగ్జామ్స్కి నేను దగ్గరుండి రాపించుకోవాల్సిన అవసరం ఉంటుంది, నా కొడుకుకి ఇప్పుడు భరోసా నింపాలని చెప్పి కవితక్క రౌస్ అవెన్యూ కోర్టులో ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే ఈడీ అధికారులు మాత్రం కవితకు బెయిల్ ఇవ్వద్దు, ఒకవేళ కవితకు బెయిల్ ఇస్తే మాత్రం బయటికి పోయిన తర్వాత సాక్షులను తారుమారు చేస్తుంది, సాక్ష్యాలన్నీ అటు ఇటుగా చేస్తుంది, నిందితులను అందరినీ కూడా కింద మీద చేస్తుంది, బెదిరిస్తుంది, అనేక కోణాలలో కవిత డ్రామా ప్లే చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కవితకు బెయిల్ ఇవ్వద్దు అంటూ ఈడీ అధికారులు రీపిటిషన్ దాఖలు చేసారు కోర్టులో. సో మొత్తానికి కోర్టు కవితకు బెయిల్ గుడి అయినటువంటి పరిస్థితి. కవితకు ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసింది, నా కొడుకు దగ్గర ఎవరూ లేరు, పట్టించుకునే వాళ్ళు లేరని చెప్పి ఆఖరికి ఈడీ అధికారులు ఆరాధిస్తే అనిల్ రావు అనే వ్యక్తి కవితకు వాళ్ళ భర్త వాళ్ళ పిల్లల దగ్గరనే ఉన్నాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ పిల్లల దగ్గరనే ఉన్నారు, అందరూ ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసినా కూడా కవితకు బెయిల్ రాలేదు. రేపటి రోజు కేసీఆర్ కూడా చెర్లపల్లిలో చెంచల్ కూడా పోతే ఎన్ని ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసినా కూడా బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనే చర్చ వినబడుతున్నది. సో మొత్తానికి కవిత దగ్గరికి కేసీఆర్ పోబోతున్నట్టుగా ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఓవైపు కల్వకుంట్ల కుటుంబం మొత్తం కూడా డబుల్ బెడ్రూమ్ సరిపోయే విధంగా చెర్లపల్లిలో కట్టియడానికి రెడీగా ఉన్నా అనేటటువంటి మాట ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా కేసీఆర్ కు మాత్రం అన్ని కోణాలలో ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం ఉన్నది. ప్రతి నియోజకవర్గానికి పద్నాలుగు వందల డబుల్ బెడ్రూమ్లు అని చెప్పింది సారు. ఆఖరికి ఎన్నికలు ఒక రెండు నెలలు అయితే ఎన్నికలు ఉన్నాయి అనే మూమెంట్లో కేసీఆర్ ఏం చేసిండు, అవన్నీ పట్టుకొచ్చిండు పత్రాలు, ఆ డబుల్ బెడ్రూమ్ పేపర్లు పట్టుకొచ్చి లబ్ధిదారులకు ఇచ్చుకుంటూ లబ్ధిదారులు అడిగిర్రు, అన్న ఏందన్నా పేపర్లు ఇత్తురు, తాళాలు ఇస్తే పాలు పంపించుకుంటాం కదా, లోపల పోయి మంచిగా మేము ఏమంటారు గృహప్రవేశం చేసుకుంటాం కదా అన్న, మాకు తాళాలు ఇయ్యరంటే లేదు లేదు, మరి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ఓట్లేసి గెలిచిన తర్వాత మేము తాళాలు ఇస్తామని చెప్పి పాపం ప్రజలను కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసిరు బీఆర్ఎస్. కాబట్టి బీఆర్ఎస్ను బొందబెట్టి ఇంట్లో కూర్చోబెట్టిరు ప్రజలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఏమైనా దందా అయితే కాంగ్రెస్ పార్టీ కూడా బొందబెట్టుడే ఉంటుంది, వేరే ఆప్షన్ ఏం లేదు. కానీ కేసీఆర్ అనే వ్యక్తి ఆయన చేసిన విధ్వంసం అరాచకం ఇంకా కేసీఆర్ ఎందుకో రియలైజ్ అవుతలేడు అబ్బా. కేసీఆర్ రియలైజ్ కావాలి, కేసీఆర్కి అర్థం కావాలి మేము ఏం చేసిన, మేము ఏం తప్పు చేసినామో, మమ్మల్ని పబ్లిక్ ఎందుకు ఓడగొట్టిరు, మేము చేసినటువంటి దందా ఏంది, మేము చేసిన విధ్వంసం ఏంది అనేది అట్లీస్ట్ కేసీఆర్కు వన్ పర్సెంట్ అని అర్థం కావాలి. ఇప్పటికి అర్థం కాదు కేసీఆర్కు. ఇంకా గదే భాష, గదే దందా, గదే డ్రామాలో మునిగిపోతా ఉన్నాడు, గదే అర్థమైతలేదు. కొద్దిగా అయినా కేసీఆర్కు బుద్ధి జ్ఞానము ఎందుకు ఓడగొట్టిరు, ఏంది ఎనభై టార్గెట్ పెట్టుకుంటే ముప్పై తొమ్మిది వచ్చినాయి, నా దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జారిపోతా ఉన్నాడు, ఏం జరుగుతుందనే మినిమం ఏం లేకుండా అయ్యలు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు సారు.
కేటీఆర్ కూడా ఏమైనా మెంటల్ ఖరాబ్ అయిందేమో, కేటీఆర్కు ఏమన్నా ఎర్రగడ్డ పోయి ఏమన్నా దవాఖాన పోయి ట్రీట్మెంట్ తీసుకుంటాడేమో. ఆఖరికి మాలాంటి ఛానళ్లకు నోటీసులు పంపించి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. కేటీఆర్ నువ్వు రాసి పెట్టుకో, మేము భయపడే వ్యక్తులం అయితే కాదబ్బా. నువ్వు ఎన్ని నోటీసులు పంపించినా మేము రెడీగా ఉన్నాం. ఫస్ట్ నీ చెల్లె గురించి స్పందించి నువ్వు. కేటీఆర్ కూడా ప్రెస్ మీట్లు పెట్టిండు, కవిత గురించి ఏనాడు మాట్లాడాడు? కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టి కవిత గురించి మాట్లాడరు. మీ ఇంట్లో బిడ్డ కాదా? మీరు ఏం మర్చిపోయి రైంది నాకు అర్థం కాదు. మీ ఇంట్లో మనిషి ఆమె, స్పందించే ప్రయత్నం చేయరు, ఫస్ట్ మాట్లాడే ప్రయత్నం చేయరు. ఈ కేటీఆర్కి ఈరోజు వందల కోట్ల లక్ష కోట్ల రూపాయలు కేటీఆర్కు దావా వేస్తే తప్పులేదు ఆయన చేసిన విధ్వంసానికి. ప్రవళిక అని చెప్పి ఒక అమ్మాయి చచ్చిపోతే, ఆమె ఉద్యోగం రాక చచ్చిపోతే, నోటిఫికేషన్ లేక చచ్చిపోతే కేటీఆర్ ఆమె క్యారెక్టర్ని అసోసియేషన్ చేసే విధంగా మాట్లాడిండు దొంగ. ఆయన మాట్లాడుతున్నాడు ఇవాళ. మొత్తానికి అయితే కేసీఆర్ అనే వ్యక్తి చర్లపల్లి జైలుకు పోవడానికి రెడీగా ఉన్నట్టుగా ఒక కీలకమైన అంశం వినబడుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితులలో విడిచిపెట్టేటటువంటి కార్యక్రమంలో లేడు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అనుభవించినటువంటి అనుభవాలన్నీ కూడా కేసీఆర్ కూడా అనుభవాలు కావాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం స్పీడప్ అవుతా ఉన్నది. తర్వాత వీళ్ళు చేసిన పది సంవత్సరాల దందాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్న స్పీడప్ అవుతున్న పరిస్థితి. ఖచ్చితంగా వీళ్ళు ఊసలు లెక్క పెట్టక తప్పదనేటటువంటి అంశం వినబడుతున్న పరిస్థితి.